ఓవర్సీస్ స్కాలర్షిప్స్ నూట అరవై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం. ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి, అవి కూడా చేస్తా ఉన్నాం. అట్లాగే ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి మిగతా విద్యార్థులకు కూడా ఇంకా గతంలో ఉన్నదానికంటే ఇంకా పెంచుతున్నాం నెంబర్ని. నెంబర్ పెంచి వాటికి కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది అధ్యక్ష. కాబట్టి ఏ ఇబ్బంది లేదు అధ్యక్ష, వాటన్నిటినీ మేము స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం. మాకు పది సంవత్సరాలు మీరు అస్తవ్యస్తం చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి స్ట్రీమ్ లైన్ చేసి వీటన్నిటిని ప్రయారిటైజ్ చేసి ఈ సంవత్సరం వాళ్ళన్నిటికీ ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మీ అందరి తరఫున నేను తీసుకుంటాను అధ్యక్ష. Don't worry, we will see to that everything will be properly channelized. అట్లాగే మిత్రులు అక్బరుద్దీన్ గారు కొన్ని విషయాలు అడిగారు అధ్యక్ష. ఓల్డ్ సిటీకి సంబంధించి అక్కడ కావాల్సిన రోడ్ల గురించి అడిగారు. తప్పనిసరిగా ఆ రోడ్ల గురించి ఇప్పటికే ఆ ఒక మీటింగ్ జరిగింది. భవిష్యత్తులో ఆ ఏరియాకు సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి గారు మిగతా శాసనసభ్యులు అందరితో కలిపి మీటింగ్ పెట్టమన్నారు. అది తొందరలోని అసెంబ్లీ సమావేశాలు కాగానే ఆ సమావేశం పెట్టి ఆ వారు అడిగినటువంటి అన్నింటినీ పరిష్కారం చేయడానికి we are yes sir.
అక్కడ పెద్దల సభ లోపల వాళ్ళు వెయిట్ చేస్తున్నారంట. చాలాసార్లు చాలాసార్లు చెప్పింది, కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి.
అట్లాగే కూనంనేని సాంబశివరావు గారు వారు చెప్పినవి కూడా రాసుకున్నాను నేను. తప్పనిసరిగా వాటన్నిటిని అటెండ్ చేస్తాం. మీరు మీరు చేసిన సూచనలన్నింటినీ we are honouring, taking it to seriously.
పొద్దున గంట రెండు గంటలు మాట్లాడుతున్నారు.
Will definitely మీ మీ ఆలోచనలు, మీరు చెప్పిన సూచనలన్నింటినీ పరిగణన తీసుకొని అమలు చేస్తాం.
అప్రాప్రియేషన్ అప్రాప్రియేషన్
మిగతా గౌరవ సభ్యులు చెప్పిన అన్ని మహేశ్వర్ రెడ్డి గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు.
ఆడ ఆడ వెయిట్ చేస్తున్నారంట.
వారు చెప్పినవి కూడా పూర్తిగా మహేశ్వర్ రెడ్డి గారు, మిత్రులు మహేశ్వర్ రెడ్డి గారు చెప్పినవి కూడా నేను నోట్ చేసుకున్నాను. మహేశ్వర్ రెడ్డి గారు చెప్పినవి కూడా పూర్తి స్థాయిలో మహేశ్వర్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇంకా మీకు ఏదైనా పర్సనల్ గా డౌట్ ఉంటే you are most welcome, you can come and give me in representation, will sort it out. Harish Rao గారికి వారి సభ్యులందరికీ నేను చెప్తా ఉన్నాను, don't worry. ఈ గవర్నమెంట్ పీపుల్స్ గవర్నమెంట్, ప్రజల గవర్నమెంట్ ఇది. ఏ ఇబ్బంది లేదు, ఇది ప్రజల కోసం పనిచేస్తుంది. ఈ ప్రజా ప్రభుత్వం తప్పనిసరిగా ప్రతి పైసా ప్రజల కోసం ఖర్చు పెడతాం. మీలాగా గాలిలో మేడలు కట్టి ప్రజలు మభ్య పెట్టమని చెప్పి మీ అందరికి సవినయంగా మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను.
Now the house is adjourned to meet again at ten P M on Saturday, the twenty-second March twenty twenty-five.